బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు ఎంపీ లక్ష్మణ్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ వేడుకల్లో బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం లక్ష్మణ్ మాట్లాడుతూ సమాజంలోని చిట్ట చివరి వ్యక్తి కూడా సంక్షేమ పథకాలు అందించాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషి చేస్తున్నారని అన్నారు. భారతదేశాన్ని ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడంలో మోదీ ముందు చూపు ఎంతో గొప్పదని గుర్తు చేశారు.
మోదీ ప్రభుత్వము రాజ్యాంగబద్ధ పాలన కొనసాగించి భారతదేశాన్ని ప్రగతి బాట వైపు పరుగులెత్తిస్తూ అనేక ప్రజా సంక్షేమ పథకాలు ఈ సమాజంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తికి అందజేయడానికి అంత్యోదయ సిద్ధాన్ని కట్టుబడి ఉన్నటువంటి ఆ యొక్క రాజకీయ వారసులుగా.